నేనన్నా ఒక్కదాన్ని ఉండలేనురా, నా హెల్త్ బాగాలేదు, ఆడికొచ్చేస్తాను అని అంటే ఏం మాట్లాడలేదండి.
హ్మ్.
అసలు అతని వైఫ్ ఫోన్ అతనికి ఇచ్చేది కాదు, ఎంతసేపు తనే మాట్లాడేది.
హ్మ్.
మా అబ్బాయికి అమ్మ మాట్లాడతానంటే ఆయన బిజీగా ఉన్నారు అత్తయ్య, నేను చెప్తానులేండి అనేది, అంతేగాని అసలు మాట్లాడనిచ్చేది కాదు.
హ్మ్.
చివరికి నేనన్నాను, నాకు తెలుసు వాళ్ళ ద్వారానే వెళ్ళుంటారు అని.
హ్మ్.
అంతకు మించి ఈయనకి కాంటాక్ట్స్ ఎవరూ తెలియదు. ఆయన ఆఫీస్ వాళ్ళతో కూడాను పెద్ద కాంటాక్ట్స్ ఉండవు.
హ్మ్.
తర్వాత నేనన్నాను, నా హెల్త్ పొజిషన్ బాగాలేదు, నువ్వేమీ నన్ను తీసుకెళ్తానని కానీ ఏమీ అనలేదు, నాకు మనిషి సాయం కావాలి.
హ్మ్.
మీ నాన్నగారు ఎక్కడున్నారో నీ ద్వారా నువ్వే ఎంక్వైరీ చేయించు. నా వంతు నేను చేశాను. 40 ఓల్డేజ్ హోమ్స్ నేను ఫోన్లు చేసి కనుక్కున్నాను, ఆన్లైన్లో సెర్చ్ చేసి 40 ఓల్డేజ్ హోమ్స్.
హ్మ్.
అక్కడికి ఈయన జాయిన్ అయిన ఓల్డేజ్ హోమ్కి కూడా ఫోన్ చేశాను. మేము ఎవరిని చేర్చుకోలేదమ్మా అనంది ఆవిడ.
హ్మ్.
అన్న మరి నా పరిస్థితి నేను వస్తానంటే, నా ఇంట్లో కాలు పెట్టడానే నీకు ఎంత ధైర్యం అని అన్నాడు. సరే కొడుకు మెసేజ్ పెట్టాడు.
అని ఎవరన్నా కొడుకన్నాడు.
నేనన్నా సరే అయితే మీ నాన్నగారు ఎక్కడికి వెళ్ళారో తెలీదు, నా ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, మా మ్యారేజ్ కూడా అఫీషియల్ మ్యారేజ్ కాదు, ఎందుకంటే మా వారికి ఫస్ట్ వైఫ్ అయింది, వైఫ్ ఉంది, ఆవిడ మెంటల్ డిజార్డర్ అని చెప్పేసి విడాకులు అయిపోయాయని నన్ను మ్యారేజ్ చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఆవిడకి డైవోర్స్ అయిన తర్వాత నన్ను యాక్చువల్గా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవాలి, రిజిస్టర్ చేయించలేదండి ఎన్నిసార్లు అడిగినా.
హ్మ్. హ్మ్.
సో నాది మా పేరెంట్స్కి వాళ్ళు చెప్పారు డైవర్స్ అయిపోయాయి అని అన్నారు.
మరి ఇంట్లో వాళ్ళు చూసుకోలేదా? మీ ఇంట్లో వాళ్ళు?
మ్యారేజ్ అయిన తర్వాత డైవర్స్ అవ్వలేదు ఇంకాను, అప్లై చేసాము అన్నారు.
హ్మ్.
డైవర్స్ అయిన తర్వాత, డైవర్స్కి ముందు మ్యారేజ్ అయినా అది ఇల్లీగల్ అండి.
హ్మ్.
చేయగలిగింది ఏమీ లేదు. నేను అప్పుడు పెద్ద ఎడ్యుకేషన్ కూడా లేదు, 10th discontinue.
హ్మ్. హ్మ్.
ఆఫ్టర్ మ్యారేజ్ పట్టుబట్టి చదువుకున్నా MA LLB వరకు.
హ్మ్. ఇప్పుడు ఆయన చనిపోయిందని మీ కొడుకు మెసేజ్ పెట్టారు గదా! మీరెళ్లారా చూడ్డానికి?
దహన కార్యక్రమం అయిన తర్వాత పెట్టాడు.
అమ్మా! ఆ!
అయితే నేను హెల్త్ బాగాలేదని నేను అడిగితే రానివ్వలేదు కదా. నిన్న బాగానే ఉందిరా, నువ్వు రానివ్వట్లేదు, మీ నాన్న ఎక్కడున్నారో తెలీదు, మా మ్యారేజ్ కూడా లీగల్ కాదు, నేను సెకండ్ మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నాను అంటే కొడుకేం సమాధానం చెప్పలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోడలు మాత్రం మీరు ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఉంటే మాకు అంతే చాలు అని అన్నది.
ఆ టైంలో ఇంకా నేను కాన్బట్ పొజిషన్లో నేను నా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక రిటైర్డ్ జడ్జి సలహా మీద, అండ్ మరి ఇది అంటే మీరు ఎన్ని సంవత్సరాలు ఆయనతో ఉన్నానమ్మా, ఇది లివింగ్ రిలేషన్ అవుతుంది కానీమ్మా లీగల్ కాదు.
హ్మ్. ఆయనెందుకు మీ వారెందుకు రిజిస్టర్ చేయించలేదు? ఆయనకి వేరే ఉద్దేశాలేమైనా ఉన్నాయా?
అసలు నా అనుమానం అంటే ఆమెకి డైవర్స్ ఇవ్వలేదని నా అనుమానం. ఓన్లీ మెయింటెనెన్స్ ఇచ్చారని,
హ్మ్.
లంసమ్ అమౌంట్ మెయింటెనెన్స్ ఇచ్చారు అని. లేకపోతే రిజిస్టర్ చేయించడానికి అభ్యంతరం ఉండదు కదండి.
హ్మ్. హ్మ్.
అంటే యాజ్ అడ్వకేట్గా నా ఒపీనియన్, ఎందుకంటే నాకైతే చూపించలేదు డైవోర్స్ పేపర్స్.
హ్మ్.
ఇటువంటి ఇంపార్టెంట్ పేపర్స్ దగ్గర పెట్టుకుంటారు కానీ పేరెంట్స్ ఇంట్లో పెట్టుకోరు ఎవరు.
హ్మ్.
అది నా ఒపీనియన్.
ఆయన చనిపోయేంత వరకు ఏ క్లారిటీ ఇవ్వలేదు మీకు.
ఏ క్లారిటీ లేదు.
మరి అన్ని రోజులు మీరు అంటే ఆయనతో ఉంటున్నప్పుడు, కాపురం చేస్తున్నప్పుడు ఎప్పుడో ఒక సిట్యుయేషన్ వస్తది కదా! గట్టిగా పట్టుబట్టి కూర్చొని రిజిస్టర్ చేయిస్తారా లేదా అని అలాంటి సిట్యుయేషన్ రాలేదా?
అటువంటి సిచ్యుయేషన్ వచ్చేప్పటికే నాతో దెబ్బలాట మొదలుపెట్టి మాట్లాడడం మానేశారు. గట్టిగా అడిగితే.
ఎన్నేళ్ళ మ్యారేజ్ జర్నీ అమ్మా అది? ఎన్నేళ్ళు మీది?
మా మ్యారేజ్ 76లో అయిందమ్మా.
హ్మ్.
ఆయన ఇంట్లోంచి వెళ్ళిపోయింది 20th వెళ్ళారు.
2020లో. హ్మ్.
దగ్గర దగ్గర 44 ఇయర్స్ చేస్తున్నాం.
హ్మ్. తర్వాత మీరు చెప్తున్నారు జడ్జి సలహాతో.
నేను సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాను.
హ్మ్.
ఆయన లీగల్ ప్రొఫెషను, ఆయన్ని మ్యారేజ్ చేసుకున్నా.
హ్మ్. హ్మ్.
ఆయన ఇప్పుడు నాతో ఇక్కడే ఉంటారు.
హ్మ్.
వాళ్ళ పిల్లలు కూడా ఒప్పుకున్నారు.
ఎప్పుడు ఏ ఇయర్‌లో చేసుకున్నారు?
ఈయన వెళ్ళిపోయిన తర్వాతనమ్మా
20 తర్వాత.
20th అంటే మా అబ్బాయిని అడిగాను, ఏం మాట్లాడలేదు. ఆయన ఇక్కడికి వచ్చి మ్యారేజ్కి ముందర ఫోన్ చేశాం.
హ్మ్.
ఫోన్ చేస్తే అప్పటికి కూడా మా కొడుకు ఇవ్వలేదండి ఫోను. నా కోడలే మాట్లాడింది.
హ్మ్.
ఏమ్మా మరి మీ అత్తయ్య ఆరోగ్యం బాగాలేదు, నేను ఇట్లా మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నాను, నా వైఫ్ కార్డియాక్ అరెస్ట్తో చనిపోయింది, మా పిల్లలు యాక్సెప్ట్ చేశారు, మీరు కనుక ఆవిడ కేర్ తీసుకుంటాను అంటే నేను వెళ్ళిపోతాను, లేదు అంటే నేను మ్యారేజ్ చేసుకుంటాను,
హ్మ్. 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 హ్మ్.
ఆవిడ ఇది నాకు నచ్చింది ప్రొఫైలు అని చెప్పేసి అన్నారు.
హ్మ్.
అప్పుడు కూడాను ఆవిడెక్కడున్నా సుఖంగా సంతోషంగా ఉండటమే మాకు కావాలి అని అన్నది. కానీ అక్కర్లేదండి, వారానికి ఒక్కసారి ఫోన్ చేస్తాం, ఆవిడ మేము చూసుకుంటామని ఒక్క మాట అనలేదండి.
హ్మ్.
ఒక్క మాట, ఈ ఒక్క మాట ఆ పిల్లల దగ్గర నుంచి ఎవరి దగ్గర నుంచి వచ్చినా సెకండ్ మ్యారేజ్కి ప్రిఫర్ చేసేదాన్ని కాదు.
హ్మ్.
నేను ఒక్కటే అనుకుంటానమ్మా, కనీ పెంచిన తల్లిగా చచ్చిపోయేలోపు ఒక్కసారి నా పిల్లల్ని కళ్ళతో చూస్తే చాలా అనిపిస్తుంది. ఇంకొకటి ఏమిటయ్యా అంటే, తల్లి తండ్రి తప్పు చేశారా ఒప్పు చేశారా అని లెక్కలంచకుండా వాళ్ళ వృద్ధాప్యంలో పిల్లలు వాళ్ళని చూసుకుంటే బాగుంటుంది అని నేను అనుకుంటున్నానమ్మా. 2012లో కలిశారమ్మా, ఇంతవరకు కలవలేదు. ఆ రోజు నుంచి చూడలేదు, నాతో మాట్లాడలేదు. ఏ తల్లి తండ్రి అయినా పిల్లలు ఎక్కడున్నా సుఖంగా ఉంటే చాలు, మనం చచ్చిపోయేలోపు ఒక్కసారి వాళ్ళని కళ్ళారా చూస్తే చాలు అనిపిస్తుందమ్మా. అంతకుమించి వాళ్ళ పెట్టుపోతలు కూడా ఆశించను నేనైతే.
వాళ్ళు డబ్బులేమన్నా పంపించేవాళ్ళమ్మా కొడుకు?
స్టార్టింగ్లో పంపించేవాళ్ళండి 10,000.
హ్మ్.
మ్యారేజ్ చేసుకున్నానన్న తర్వాత మానేశారు.
హ్మ్.
మీకు మాకు సంబంధం లేదు, నిన్ను చూడవలసిన అవసరం లేదు.
ఎందుకు అనుకుంటున్నారు మీరు? ఎందుకు అంత వ్యతిరేకత తల్లి మీద? మీకేమనిపిస్తుంది? ఎందుకై ఉంటది?
నేను అనుకోవడం ఏమిటంటే, అప్పట్లో మేము మియాపూర్లో ఒక చిన్న ఫ్లాట్ కొనుక్కున్నానమ్మా, నా VRS డబ్బులు పెట్టి.
హ్మ్.
అది అమ్మేసేయమన్నాడు.
హ్మ్.
తను లండన్ వెళ్ళి ఒక 5 ఇయర్స్ ఉండి వచ్చాడు. అప్పుడు అమ్మేసేయమన్నాడు.
హ్మ్.
అప్పుడు మేము ఎక్కడ ఉండాలి ఇల్లు అమ్మేస్తే అంటే, నాతో పాటు వచ్చేయండి లండన్ అన్నాడు.
హ్మ్.
అంటే నువ్వు అక్కడ ఎంతకాలం ఉంటే అన్ని సంవత్సరాలు మేము అక్కడ ఉండిపోవచ్చా అని అన్నా.
హ్మ్.
లేదు 6 months అన్నాడు. ఆఫ్టర్ 6 months what?
హ్మ్. కరెక్ట్ క్వెషనే.
అంతే కదమ్మా.
ఆ!
ఆఫ్టర్ 6 months మేము ఎక్కడ ఉండాలి? లండన్ నుంచి వస్తాము, ఇల్లు ఉండదు, వాకిలు ఉండదు, మరి ప్రాక్టీస్ ఉండదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మేము ఎక్కడ ఉండాలి?
హ్మ్.
అంతే. లండన్ నుంచి వచ్చి 4 రోజులు మా ఇంట్లో ఉన్నాడు ఫస్ట్. ఈ 4 రోజుల్లో ఈ కాంట్రవర్సీస్ అన్నీ జరిగాయి, ఈ డైలాగ్స్.
హ్మ్.
వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిన తర్వాత మరి అక్కడ వాళ్ళు ఏం చెప్పారో మనకు తెలియదు.
హ్మ్.
ఏ విషయాలు చెప్పేవాడు కాదు. ఏదైనా ఉంటే చెప్పు, సాల్వ్ చేసుకుందాం కూర్చున్నానంటే చెప్పేవాడు కాదు.
హ్మ్.
ఆ రకంగా కోపం పెంచుకున్నాడు.
ఇప్పుడు ఈయన మీరెవరైతే మ్యారేజ్ చేసుకున్నారో ఆయన మిమ్మల్ని బాగా చూసుకుంటున్నారా?
బాగా చూసుకుంటారండి,
హ్మ్. ఇప్పుడు మీకు సంబంధించింది ఏదైనా వారే చూసుకుంటున్నారు.
ఆయనే చూసుకుంటారు.
ఫినాన్షియల్‌గా గానీ, మీ హెల్త్ కానీ, మీ కేర్ గానీ. వారేమన్నా ప్రొఫెషన్‌లో ఉన్నారా ఇప్పుడు వారు?
ఆయన ఏం ప్రొఫెషన్ ఏం లేదండి ప్రస్తుతం.
హ్మ్.
ఆయన ఏదో టైంపాస్కి షేర్ మార్కెట్.